Hi students, welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో పద్నాలుగో తారీఖుకి సంబంధించినటువంటి current affairs అయితే డిస్కస్ చేద్దాం. చూడండి, నిన్న కుదరలేదు వీడియో అప్లోడ్ చేయడం. దీని ఇప్పుడు పద్నాలుగో తారీఖు వీడియో, నెక్స్ట్ దీని తర్వాత వెంటనే పదిహేను, దాని తర్వాత వెంటనే పదహారు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు వీడియోలను కూడా ఇదే రోజు అయితే పోస్ట్ చేసేస్తాను. కంపల్సరీ అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా ఎవరికైనా మే నెలకి సంబంధించినటువంటి current affairs కావాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్కి double nine five triple one double four double five నెంబర్కి ఇరవై ఐదు రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. నేను చూసిన వెంటనే మే నెల current affairs అన్ని పీడిఎఫ్ రూపంలో అయితే మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఓకే చూడండి, ఇంకా ఆలస్యం చేయకుండా మనం పద్నాలుగు పద్నాలుగో తారీఖు కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళిపోదాం. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే చెయ్యండి. చూడండి, పద్దెనిమిదవ లోక్సభ, ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్నో లోక్సభ ఎన్నికలు జరిగినాయని చెప్పాను మీకు. పద్దెనిమిదవ లోక్సభ పద్దెనిమిదవ లోక్సభ తొలి పార్లమెంట్ సమావేశం ఏ రోజున జరుగుతుంది? ఏ రోజున జరుగుతుంది అంటే జూన్ పద్నాలుగో తారీఖున జరుగుతుంది అనమాట. జూన్ పద్నాలుగు. ఈ విషయాన్ని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు కిరణ్ రిజిజు అంటారు. మీకు ఆల్రెడీ ఆ అంతకుముందు వీడియోలో ఆ కేంద్ర మంత్రి మండలి లిస్టు చెప్పాను అనమాట. ఎవరికైనా కావాలంటే అక్కడ చూసుకోండి. కిరణ్ రిజిజు ఈ విషయాన్ని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు అధికారికంగా ప్రకటించారు. జూన్ ఇరవై నాలుగు స్టార్ట్ అయిద్దంట. జూన్ ఇరవై ఏడో తారీఖున రాష్ట్రపతి ప్రసంగం ఉంటుందంట. అంటే జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రోజులేమో ఎన్నికైనటువంటి సభ్యులందరి చేత ప్రమాణ స్వీకారాలు, లోక్సభ స్పీకర్ను ఎన్నుకునే విధానం ఇలాంటివి జరుగుతాయి. ఇరవై ఏడో తారీఖు మాత్రం రాష్ట్రపతి యొక్క ప్రసంగం, ప్రత్యేక ప్రసంగం అంటారు. రాజ్యాంగంలో కూడా దీని గురించి చర్చించబడింది అనమాట. రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగం చేసిన తర్వాత దాని మీద ధన్యవాదాల తీర్మానం పెడతారు, ఓట్ టు thanks అంటారు. ధన్యవాదాల తీర్మానం పెట్టినప్పుడు మెజారిటీ సభ్యులు దానికి ధన్యవాదాలు తెలపాలి. ఒకవేళ మెజారిటీ సభ్యులు దానికి ధన్యవాదాలు తెలపకపోతే ప్రభుత్వం రాజీనామా చేయాల్సి ఉంటుంది అనమాట. అంత పవర్ ఉంటుంది రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగానికి ఉంటుంది అనమాట. అదవుతుందా? రాష్ట్రపతి ఎప్పుడు ప్రత్యేక ప్రసంగం చేస్తాడు అంటే రెండు సందర్భాలలో మాత్రమే చేస్తాడు. ఒకటి, నూతనంగా లోక్సభ ఏర్పడినప్పుడు మొదటి సమావేశం మొదటిసారి ఎవరు ప్రసంగించాలి అంటే రాష్ట్రపతి ప్రసంగించాలి. ఇప్పుడు మనకి పద్దెనిమిదో లోక్సభ కొత్తగా ఏర్పడింది. ఇరవై ఏడో తారీఖు మొదటి ప్రసంగం జరిగింది. ఎవరిది? రాష్ట్రపతి. దాన్ని ప్రత్యేక ప్రసంగం అంటారు. దీని మీద ఏం జరిగింది? ధన్యవాదాల తీర్మానం జరిగింది. ఓట్ టు thanks అంటారు. ఎక్కువ మంది thanks చెప్పాలి, ధన్యవాదాలు తెలపాలి. ఇంకోటి ఎప్పుడు ఉంటుంది అంటే ప్రతి సంవత్సరం మొదటి సమావేశం మొదటి రోజున, అంటే రెండు వేల ఇరవై ఐదు లోక్సభ మొదటి సమావేశం మొదటి రోజున కూడా రాష్ట్రపతి ప్రసంగం చేస్తాడు. దాన్ని ప్రత్యేక ప్రసంగం అంటారు. అప్పుడు కూడా ధన్యవాదాల తీర్మానం ఉంటుంది. ధన్యవాదాల తీర్మానం కనుక మెజార్టీ సభ్యుల ఆమోదం తెలకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం అనేది ఏం చేయాలి అంటే రాజీనామా చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత రెండో బిట్టు, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా వరుసగా మూడవసారి వరుసగా మూడవసారి ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు అంటే పేమ ఖండు అంటారు. ఆయన పేరు పేమ ఖండు అంటారు. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం అరవై అసెంబ్లీ స్థానాలు, గుర్తుపెట్టుకోండి, అరవై అసెంబ్లీ స్థానాలకు బీజేపీ నలభై ఆరు సీట్లను గెలుచుకుంది. అదవుతుందా? బీజేపీ నలభై ఆరు సీట్లను గెలుచుకుంది. ముప్పై ఆరేళ్ల తర్వాత ఒక మహిళకు, గుర్తుపెట్టుకోండి, ఒక మహిళకు మంత్రమండలిలో స్థానం కల్పించారు. ఆ మహిళ పేరేం పేరు అంటే దొసాంగ్లు ఫుల్ అంటారు. చూడండి, దొసాంగ్లు పుల్ అనే పేరుతో అయితే పిలుస్తారనమాట. అరుణాచల్ ముప్పై అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం ముప్పై ఆరేళ్ల తర్వాత ఒక మహిళకు మంత్రివర్గంలో స్థానం కల్పించారు. ఆ మహిళ పేరు దొసాంగ్లు పుల్ అంటారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ముఖ్యమంత్రి చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారు అంటే ఆ రాష్ట్ర గవర్నర్ చేయిస్తాడు. మరి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎవరు అంటే ఆయన పేరు కె త్రివిక్రమ్ పర్నాయక్ అంటారు. చూడండి, పట్నాయక్ కాదు, కె త్రివిక్రమ్ పర్నాయక్ అనే పేరుతో అయితే పిలుస్తారన్నమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత మూడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి యొక్క ముఖ్య కార్యదర్శిగా, చూడండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి యొక్క ముఖ్య కార్యదర్శిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు అంటే ఆయన పేరు ముద్దాడ రవిచంద్ర అంటారు. ఏం పేరు? ముద్దాడ రవిచంద్ర అనే పేరుతో అయితే పిలుస్తారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత ఖలిస్తాన్ ఉద్యమ సానుభూతి పరులు ఏ దేశంలో మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేశారు? అదవుతుందా? ఖలిస్తాన్ ఉద్యమ సానుభూతి పరులు ఏ దేశంలో మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేశారు అంటే ఇటలీ దేశంలో చేశారనమాట. ఎక్కడ? ఇటలీ దేశంలో. ఇటలీలోని అపూలియా అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇటలీలోని అపూలియా ప్రాంతంలో యాభైవ జీ సెవెన్ సదస్సు జరిగే ప్రాంతంలోనే ఈ సంఘటన జరిగింది. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, జీ సెవెన్ సమిట్ అనేది ఈసారి ఇటలీ దేశంలో జరుగుతుంది అని చెప్పుకున్నాము. ప్లస్ భారతదేశ ప్రధాని దీనికి హాజరవుతున్నారని చెప్పాను. జీ సెవెన్లో అసలు ఎవరెవరు సభ్య దేశాలు ఉన్నారో కూడా గత వీడియోస్లో అయితే మీకు చెప్పాను అనమాట. అర్థమవుతుందా? ఇటలీలో ఎక్కడ జరుగుతుందంటే అపూలియాలో జరుగుతుందంట. అక్కడ ఈ సదస్సుకు ఆ బయట మహాత్మా గాంధీ విగ్రహాన్ని పెడితే కొంతమంది ఖలిస్తానీ ఉద్యమ సానుభూతి పరులు వచ్చి ఆ విగ్రహాన్ని కూల్చేయడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత ఐదు, అరవై వేల కోట్ల పెట్టుబడితో, ఎంత? అరవై వేల కోట్ల పెట్టుబడితో అతిపెద్ద ఈథేన్ క్రాకర్, అదవుతుందా? ఈథేన్ క్రాకర్ ప్రాజెక్టును ఏ సంస్థ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది? అరవై వేల కోట్ల పెట్టుబడితో దేశంలోని అతిపెద్ద ఈథేన్ క్రాకర్ ప్రాజెక్టును ఏ సంస్థ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది అంటే దాని పేరు గెయిల్ అంటారు అనమాట. ఏంటిది? గెయిల్ అంటారు. చూడండి, ఇక్కడ గెయిల్ అధివేశనం కూడా ఇచ్చానమాట. దానికన్నా ముందు మధ్యప్రదేశ్, ఎంపీ అంటే ఇక్కడ మధ్యప్రదేశ్ అనమాట. మధ్యప్రదేశ్లోని సెహార్ అనే ప్రాంతంలో ఈ ప్రాజెక్టును స్థాపించాలని గెయిల్ యోచిస్తుంది. అదవుతుందా? ఎక్కడ? మధ్యప్రదేశ్లోని సెహార్లో ఈ ప్రాజెక్టును స్థాపించాలని గెయిల్ యోచిస్తుంది. గెయిల్ అంటే అర్థం ఏంటి అంటే Gas Authority of India Limited అంటారు. Gas Authority of India Limited అంటారు. గెయిల్ ఏర్పాటైన సంవత్సరం ఎప్పుడు అంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్. గెయిల్ ప్రధాన కార్యాలయం హెడ్ క్వార్టర్స్ ఆఫ్ గెయిల్ ఎక్కడ ఉంది అంటే న్యూఢిల్లీలో ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత ఆరు, ఆచార్య ఎన్జి రంగా, ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క ఎన్నవ స్థాపక దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. చూడండి, ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, అగ్రికల్చర్ యూనివర్సిటీ అంటారు. దీని యొక్క ఎన్నవ స్థాపక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు అంటే అరవై. అసలు దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ పన్నెండో తారీఖున దీనిని గుంటూరులోని లామ్ అంటారు అనమాట, ఎల్ఏఎం లామ్లో ఏర్పాటు చేయడం అయితే దీన్ని జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి ఏడు ఏడో బిట్ అనమాట. ప్రపంచ రక్తదాతల దినోత్సవం ఎప్పుడు? ప్రపంచ రక్తదాతల దినోత్సవం వరల్డ్ బ్లడ్ డోనర్ డే అంటారనమాట. మరి ప్రపంచ రక్తదాన దినోత్సవం ఎప్పుడు అంటే జూన్ పద్నాలుగో తారీఖు జరుపుకుంటారు. ఎప్పుడు? జూన్ పద్నాలుగు. చూడండి, దీనికి సంబంధించి ఒక థీమ్ కూడా ఉందన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు థీమ్ కనుక చూసుకున్నట్లయితే twenty years of celebrating giving thank you blood donors అంటారు. అదవుతుందా? Twenty years of celebrating giving thank you blood donors అనేది ఈ ఏడాది యొక్క వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే యొక్క థీము. రెండు వేల నాలుగవ సంవత్సరంలో మొదటిసారిగా ఈ దినోత్సవాన్ని నిర్వహించారు. మరి రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై ఎన్ని సంవత్సరాలు? ట్వంటీ అనమాట. అందుకే దీనికి ఆ పేరు పెట్టారు, twenty years of celebrating giving thank you blood donors అనేది అయితే పెట్టారు. The father of blood blood groups చూడండి, the father of blood groups తెలుగులో అయితే రక్త వర్గాల పితామహుడు అని ఎవరిని పిలుస్తారు అంటే కారల్ ల్యాండ్ స్టేనర్ అంటారు. కారల్ ల్యాండ్ స్టేనర్. చూడండి, ప్రపంచంలో రక్తవర్గాల వర్గీకరణ పితామహుడు, the father of blood groups అని ఎవరిని పిలుస్తారు? కారల్ ల్యాండ్ స్టేనర్ అని చెప్పి పిలుస్తారు. ఆ కారల్ ల్యాండర్ స్టేనర్ యొక్క జయంతి, ఆయన యొక్క బర్త్డేనే మనం ఎలా జరుపుకుంటున్నాం? ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా అయితే జరుపుకుంటున్నాము, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత ఎనిమిది చూడండి, ఎనిమిది National Commission for Indian System of Medical, అదవుతుందా medicine. National Commission for Indian System of Medicine యొక్క ఎన్నవ వ్యవస్థాపక దినోత్సవం జరిగింది అంటే నాలుగవ అంటారు. ఎన్నది? నాలుగవ National Commission for Indian System of Medicine. దీనిని న్యూఢిల్లీ ప్రధాన కార్యాలయంగా రెండు వేల ఇరవైలో చేశారు, ఏర్పాటు చేశారు. చూడండి, రెండు వేల ఇరవైలో న్యూఢిల్లీ హెడ్ క్వార్టర్స్గా దీన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు దీని యొక్క వ్యవస్థాపక దినోత్సవాన్ని ఎన్నోది నిర్వహించారు అంటే నాలుగవ అంటారు అన్నమాట. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మొదటి సంతకం దేనిపై చేశారు? అదవుతుందా? దేనిపై చేశారు అంటే మెగా డిఎస్సి పై. చంద్రబాబు గారు ఎప్పుడైతే ఈ ఎన్నికల పోరాటంలో దిగుతున్నారో అప్పుడు ఆయన మాట ఇచ్చారనమాట, నా మొదటి సంతకం మెగా డిఎస్సి మీదే ఉంటుందని. సో దాని మీద అయితే ఏర్పాటు చేశారనమాట. ఓకే, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండవ సంతకం, అదవుతుందా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండవ సంతకం. అదేవిధంగా పింఛన్ నాలుగు వేల పెంపుపై మూడవ సంతకం. నైపుణ్య గణన అంటారనమాట, అదవుతుందా? స్కిల్ సెన్సస్ అంటారు, దీనిపై నాలుగవ సంతకం. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై ఐదవ సంతకం చేశారు. అదవుతుందా? మొత్తం ఎన్ని సంతకాలు చేశారైనా? ఐదు. ఒకటి మెగా డిఎస్సి, రెండు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడు పింఛన్లు నాలుగు వేల పెంపు, నాలుగు నైపుణ్య గణన, ఐదు అన్నా క్యాంటీన్ల ఏంటిది పునరుద్ధరణ. అంతకుముందు ఉండేవి అన్నా క్యాంటీన్లు, తర్వాత తీసేశారు, మళ్ళా వాటిని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత చూడండి పది, బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్గా ఎవరు నియమితులు అయ్యారు? అదవుతుందా? బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు వాకర్ ఉజ్ జమాన్ అంటారు. వాకర్ ఉజ్ జమాన్ అంటారు. లేదా బిట్ రివర్స్ అడుగుతాడు, వాకర్ ఉజ్ జమాన్ ఇటీవల ఏ దేశ ఆర్మీ చీఫ్గా నియమితులయ్యారు అంటే బంగ్లాదేశ్ అని చెప్పాలి. ఓకే, నెక్స్ట్ చూడండి, యాభై వేల యాభై వేల కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ అంటారు. బీపీసీఎల్ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అంటారు అనమాట. అదవుతుందా? యాభై వేల కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ ఏ రాష్ట్రంలో రిఫైనరీ ప్రాజెక్టును పెట్టబోతుంది? అదవుతుందా? ఏ రాష్ట్రంలో పెట్టబోతుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టబోతుంది. యాక్చువల్గా ఇది ఎప్పుడో రావాల్సింది, లేట్ అయిందనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే మన ముందుకు వస్తుంది. ఓకే, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఈ ప్రాజెక్టును మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయనుంది. అదవుతుందా? మా కేటాయించండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి అయితే లేఖ రాయనుందంట. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత పన్నెండు, ఎస్బీఐ క్యాప్స్ అంటారు. చూడండి, ఎస్బీఐ క్యాప్స్ వెంచర్స్ లిమిటెడ్ అనమాట. ఎస్బీఐ క్యాప్స్ వెంచర్స్ లిమిటెడ్ యొక్క ఎండి మరియు సిఇఓ, ఎండి అంటే మేనేజింగ్ డైరెక్టర్ మరియు సిఇఓ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు ప్రేమ్ ప్రభాకర్ అంటారు. చూడండి, ఆయన పేరు ప్రేమ్ ప్రభాకర్ అనే పేరుతో అయితే పిలుస్తారు అన్నమాట. నెక్స్ట్, ప్రపంచ జూనియర్ చెస్ టోర్నమెంట్లో మహిళల విభాగంలో విజేతగా ఎవరు నిలిచారు? ప్రపంచ జూనియర్ చెస్ టోర్నమెంట్లో మహిళల విభాగంలో విజేతగా ఎవరు నిలిచారు అంటే దివ్యా దేశ్ముఖ్ నిలిచారు. ఈమె మహారాష్ట్రలోని నాగపూర్ ప్రాంతానికి చెందిన క్రీడాకారిణి. ఏ రాష్ట్రం? మహారాష్ట్రలోని నాగపూర్కి చెందినటువంటి క్రీడాకారిణిగా చెప్తారనమాట. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి పద్నాలుగు, ప్యారిస్ ఒలింపిక్స్ లో పురుషుల డబుల్స్ లో రోహన్ బోపన్నతో పాటు భాగస్వామిగా ఎవరు ఆడనున్నారు? చూడండి, రోహన్ బోపన్న మనకి ఇటీవల ఆస్ట్రేలియా ఓపెన్స్ డబుల్స్ లో గెలుచుకొని పురుషుల డబుల్స్ లో చరిత్ర సృష్టించాడు. అత్యధిక పెద్ద వయసులో నలభై మూడేళ్ల వయసులో ఆయన గెలుచుకున్నాడు. ప్లస్ మనకి ఈ సంవత్సరం ఆయనకి పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగింది. అయితే ఆయన మన దేశ వ్యక్తితో కలిసి ఆడు, వేరే దేశ వ్యక్తి, ఆస్ట్రేలియా దేశానికి సంబంధించిన వ్యక్తితో ఆడతాడు. కానీ ప్యారిస్ ఒలింపిక్స్ లో అలా ఉండమన్నమాట, ఒకే దేశం తరపున ఆడాలి. అందుకని ఆ రోహన్ బోపన్నతో భాగస్వామిగా ఎవరు ఆడనున్నారంటే ఆయన పేరు శ్రీరామ్ బాలాజీ అంటారు. ఏం పేరు? శ్రీరామ్ బాలాజీ. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఈ ఏడాది ఎన్నవ ఫుట్బాల్ యూరో కప్ అంటారు. చూడండి, యూరో కప్ యూరోపియన్ దేశాలకు మాత్రమే జరుగుతాయి అనమాట. ఇది ఆ యూరోప్ కాంటినెంట్కి మాత్రమే జరిగిద్ది అనమాట. ఎన్నోది అంటే పదిహేడవది. ఈ ఏడాది ఎన్నవ ఫుట్బాల్ యూరో కప్ ప్రారంభమైంది అంటే పదిహేడవది. ఇది గుర్తుపెట్టుకోండి. పదిహేడవ యూరోప్ కప్పుకు ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది అంటే జర్మనీ. ఏ దేశం? జర్మనీ. ఫిఫా తరువాత, ఫిఫా అంటే Federation of International Football Association అంటారు. Federation of International Football Association తర్వాత అత్యధిక మంది చూసే ఫుట్బాల్ టోర్నీ ఇదే. దాని తర్వాత అత్యధిక మంది ఫుట్బాల్ చూసేటటువంటి టోర్నీ ఏది అంటే యూరో కప్ అంట. ఓకే, ఏ దేశంలో? జర్మనీ. ఎన్నో ఎడిషను? పదిహేడవ ఎడిషన్. అదేవిధంగా జార్జియా దేశం తొలిసారిగా ఈ టోర్నీలో ఆడుతుంది. జార్జియా దేశం అంట తొలిసారిగా ఈ టోర్నీలో ఆడుతుంది. ఈ టోర్నీలో మొత్తం ఇరవై నాలుగు యూరప్ దేశాలు పోటీ ఆడుతున్నాయి లేదా పోటీ పడుతున్నాయి. ఈ టోర్నీలో మొత్తం ఎన్ని దేశాలు? ఇరవై నాలుగు యూరప్ దేశాలు పోటీ పడుతున్నాయి. పంతొమ్మిది వందల అరవైలో ఈ యూరో కప్ టోర్నీ మొదలయ్యింది. అదవుతుందా? ఎప్పుడు స్టార్ట్ అయిందంట? మొట్టమొదటి టోర్నీ నైన్టీన్ సిక్స్టీలో స్టార్ట్ అయిందంట. అదేవిధంగా చూడండి లాస్ట్ పాయింట్, యూరో కప్ను అత్యధిక సార్లు గెలుచుకున్న దేశం ఏది అంటే జర్మనీ. ఏది? జర్మనీ. ఎన్నిసార్లు గెలుచుకుంది జర్మనీ? మూడు సార్లు. అదేవిధంగా స్పెయిన్ అనమాట. స్పెయిన్ కూడా ఎన్నిసార్లు గెలుచుకుంది అంటే మూడు సార్లు. కాబట్టి యూరో కప్ను అత్యధిక సార్లు గెలుచుకున్న దేశం ఏంటిది? జర్మనీ, స్పెయిన్. ఈ రెండు కూడా మూడు మూడు సార్లు అయితే గెలుచుకున్నాయి. నెక్స్ట్ జాతీయ భద్రతా సలహాదారుగా ఎన్ఎస్ఏ అంటారు. అదవుతుందా? ఇంగ్లీష్లో అయితే జాతీయ భద్రతా సలహాదారు అంటారు, తెలుగులో. ఇంగ్లీష్లో అయితే నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అంటారు. అదవుతుందా? నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ఎవరు పునర్నియామకం అయ్యారు అంటే అజిత్ డోవాల్ అంటారు. చూడండి, మనం అజిత్ దోవాల్ అజిత్ దోవాల్ అంటాం, అజిత్ దోవాల్ అంటాం. వాస్తవంగా ఆయన పేరు అజిత్ డోవాల్ అంటారు. ఇది ఎన్నోసారి ఆయన వరుసగా నియమితం అవడం? మూడవసారి. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి అయ్యాడు, రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి అయ్యాడు, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా మూడోసారి ఆయనే మళ్ళా పునర్నియమించడం అయితే జరిగింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత చూడండి, ఇంకా ప్రధాని ముఖ్య కార్యదర్శిగా, ఇందాక ఆంధ్రప్రదేశ్ ముఖ్య కార్యదర్శి, ముఖ్యమంత్రి యొక్క ముఖ్య కార్యదర్శి, ఇక్కడ చూడండి ప్రధాని ముఖ్య కార్యదర్శిగా పీకే మిశ్రాను కూడా పునర్నియమించారు. అంతకు ముందు పీకే మిశ్రానే, ఇప్పుడు కూడా పీకే మిశ్రానే మళ్ళా పునర్నియమించారు. అదేవిధంగా ప్రధాని సలహాదారులుగా, అదోనా ప్రధాని సలహాదారులుగా అమిత్ ఖేడా, తరుణ్ కపూర్, వాళ్ళిద్దరి పేర్లు అమిత్ ఖేడా, తరుణ్ కపూర్లను కూడా పునర్నియమించడం అయితే జరిగింది. మళ్ళా వాళ్ళిద్దరినీ కూడా పునర్నియమించారు. ఓకే, ఈ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత పదిహేడో బిట్ అనమాట. చూడండి పదిహేడు వార్తల్లో నిలిచిన బిఎస్ యడియూరప్ప. చూడండి బిఎస్ యడియూరప్ప ఏ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అంటే కర్ణాటక. ఏ రాష్ట్రం? కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి వార్తల్లో నిలిచారంట యడియూరప్ప. ఎందుకు? పోక్సో కేసులో అక్కడ న్యాయస్థానం అతనికి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. అదో పోక్సో కేసులో అతను అరెస్ట్ కాబోతున్నాడు అనమాట. ఆయన కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి. అసలు పోక్సో అంటే అర్థం ఏంటిది? పోక్సో అంటే protection of children from sexual offences అంటారు. అదోనా protection of children from sexual offences అనే పేరుతో అయితే పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పద్దెనిమిది, యూరోపియన్ యూనియన్ ఏ దేశానికి ఇరవై కోట్ల, చూడండి ఇరవై కోట్ల యూరోల జరిమానా విధించింది అంటే హంగేరీ దేశం అనమాట. యూరోపియన్ యూనియన్ ఏ దేశానికి ఇరవై కోట్ల యూరోల జరిమానా విధించింది అంటే హంగేరీ దేశానికి విధించిందంట. ఎందుకు విధించింది? శరణార్థులను, రెఫ్యూజెస్ అంటారు అనమాట. శరణార్థులను స్వీకరించడానికి యుఈయు అంటే యూరోపియన్ యూనియన్నే మనం సింపుల్గా అదవుతున్నా యూరోపియన్ యూనియన్నే ఏమంటాం? ఈయూ అంటాం. ఈయూ విధించిన నియమావళిని హంగేరీ దేశం ఉల్లంఘించింది. అర్థమవుతుందా? ఈ శరణార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి యూరోపియన్ యూనియన్ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టిందనమాట. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని హంగేరీ దేశం ఏం చేసింది? ఉల్లంఘించడంతో హంగేరీ దేశానికి ఇరవై కోట్ల యూరోలను అయితే ఫైన్గా వేశారంట, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఏ యూటీలో, యూటీ అంటే ఇక్కడ యూనియన్ టెరిటరీ అంటారు, ఇంగ్లీష్లో అయితే యూనియన్ యూనియన్ టెరిటరీ, తెలుగులో అయితే కేంద్రపాలిత ప్రాంతం అంటారు. అర్థమవుతుందా? ఏ యూటీలో జాతీయ గీతాన్ని పాఠశాలల్లో తప్పనిసరి చేశారు. చాలా ఇంపార్టెంట్ బిట్టు. ఏ యూటీలో ఆ ఏ యూటీలోని పాఠశాలల్లో జాతీయ గీతాన్ని తప్పనిసరి చేశారు అంటే జమ్మూ కాశ్మీర్లో అంటే అక్కడ జమ్మూ కాశ్మీర్ పాఠశాలల్లో ఇక మన నేషనల్ యాంథమ్ అనేది తప్పనిసరిగా అయితే చేశారు. నెక్స్ట్ ఏపీలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పేరును ఏ విధంగా మార్చారు? గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ పెన్షన్ కానుకను ఏ విధంగా మార్చారు అంటే ఎన్టీఆర్ భరోసాగా అయితే మార్చారనమాట. ఏంటిది? ఎన్టీఆర్ భరోసా అంటారనమాట. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి పద్నాలుగో తారీఖు సంబంధించినటువంటి current affairs. పదిహేనో తారీఖు కూడా రెడీ అయిపోయినాయి. దీని తర్వాత వెంటనే పదిహేనో తారీఖు సంబంధించినటువంటి current affairs కూడా పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా చూసే వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి. Thank you.